హాయ్ అండి. పీత కష్టాలు పీతవి అంటారు కదండి, అలాగే ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయండి. ఇంట్లో పెద్ద దిక్కు ఉండాలండి ఖచ్చితంగా, పిల్లలకు మంచి చెడు చెప్పేదానికి. ఆ పెద్ద దిక్కు అనేది నానమ్మ, జేజి నాన్న, అమ్మమ్మ, తాతయ్య ఎవరైనా కావచ్చు. వాళ్ళ యొక్క అనుభవాలు పిల్లలకు చాలా మంచి గుణపాఠాలు అవుతాయండి. కానీ అందరికీ అది అందాలంటే కష్టం కదా, తట్టుకొని నిలబడాలి. మరి మేము అక్కడ వేశాను కదండి ఇవి బట్టలు. 3 రోజులకు అన్ని బట్టలు పడతాయండి. అద్దేశాను. నెక్స్ట్ పరుపులు మడతేసి ఎక్కడక్కడ పెట్టేసి పిల్లలంతా చిందరవందరగా వేసిపోతారండి. బుక్స్ అవి ఇవన్నీ సర్దుకోవాలి. డైలీ రొటీన్ అండి ఈ వర్క్. మరి ఈరోజు బట్టలు ఊరికి పోయే పని ఉందండి, అందుకే అద్దేద్దామని పెట్టేశాను. పూల మొక్కలకి నీళ్ళు వేయాలి. నేనేదో కొంచెం తినేసాను, టీ తాగేశాను. ఇంకెప్పుడు పని షురూ చేస్తున్నాను. చిన్న బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు, చాలా ఏడ్చాడండి. అలా మరా సర్దుకున్నాను. అందులో ఈరోజు సర్దాక మరుసటి రోజుకే పిల్లలు లాగి పడేసింటారండి. ఏం చెప్పినా ఇంతే, కానీ సర్దుకుంటారు పాపం పిల్లలు కూడా. చెప్పకూడదు కానీ మా పిల్లలు బాగానే మాట వింటారండి. అదో బట్టలు అద్దేశాను, అవి ఆరేసినవి నిన్నటివి. బాబుది ఉయ్యాల చీర, నిన్న గురు పౌర్ణమి పూజ చేసింది. నాకు ఈరోజు ఇంకా స్నానం చేసి పూజ చేయడానికి కాలేదండి. మా బాబు దీపారాధన చేసి వెళ్ళిపోయాడు. నిన్న షాప్లో నుంచి డబ్బా పట్టుకుని వచ్చేసాడు మా చిన్నోడు. ఇవన్నీ ఒక్కరోజుకే తినేస్తాడంటండి. <laughs> మీరు నమ్మేస్తున్నారా? తినడండి, జస్ట్ తింటానని తెచ్చుకుంటాడు. ఒకటి ఇచ్చేసి అన్ని దాబెట్టేస్తాము. షాప్కి పోయిన ప్రతిసారి ఏదో ఒకటి తెచ్చుకునేకి చూస్తాడండి. చాలా యాక్టివ్ అండి చిన్నోడు. ఎందుకంటే దీనికి అట్రాక్ట్ అయ్యేది దీనిలో ఏదో ఒక చిన్న గిఫ్ట్ ఉంటుందన్నమాట, అందుకే అట్రాక్ట్ అవుతాడు బాబు. చాక్లెట్ అయితే ఎక్కువ తినడు. రాగి బిందెలో కడిగి నీళ్ళు వేసుకోవాలి, చింతపండు వేసి తోముకోవాలి. నియర్లీ 20 డేస్ అవుతుందండి పిల్లలతోటి నాకు దాన్ని క్లీన్ చేసుకోవడానికి కాలేదు. కానీ ఎప్పటికప్పుడు మంచి నీళ్ళతో కడుగేసుకుంటాను. వేడి నీళ్ళు కాచి రాత్రి దానిని సగం వరకు వేసుకుంటానండి. మరుసటి రోజు ఉదయమే వడపోసి రాగి బిందెలోకి వేసేస్తాను. ఎందుకంటే ఫిల్టర్ వాటర్ తాగితే అంత మంచిది కాదు కదండి.